డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం కాట్రేనికోన మండలం చెయ్యేరు పంచాయతీ పరిధిలో లబ్ధిదారులకు పెన్షన్ పంపిణీ చేసిన ఎమ్మెల్యే దాట్ల బుచ్చిబాబు. ఎమ్మెల్యే మాట్లాడుతూ ఈ రోజు ఉదయం ఐదు గంటల నుండి పది గంటల లోపే అధికారులు మరియు కూటమి నాయకులతో కలిసి స్వయంగా ఈ నియోజకవర్గ ఎమ్మెల్యేగా నా చేతులతో పెన్షన్ పంపిణీ చేయడం సంతోషంగా ఉంది అన్నారు. వాలంటీర్లు లేకపోతే పెన్షన్ పంపిణీ ఆగిపోతుందని పలుమార్లు చెప్పుకుంటూ వచ్చాడు ఈ జగన్మోహన్ రెడ్డి. రాష్ట్రంలో పది లక్షల కోట్లు ఆర్థిక వ్యవస్థ అప్పులు చేశాడు. ఇంకా ఎన్ని లక్షల కోట్లు అప్పు ఉందో ప్రభుత్వం దృష్టికి రావాల్సిన అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డి చేసిన అప్పులను తీర్చి కేంద్ర ప్రభుత్వం మోదీ మన రాష్ట్రానికి సహాయ సహకారాలు అందించడంతో పాటు మన రాష్ట్రాన్ని ప్రగతి పదంలో నడిపించడానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మరియు పవన్ కళ్యాణ్ కలిసి ఇరవై నాలుగు గంటలు కష్టపడి చేయడం చాలా సంతోషం అన్నారు. పెన్షన్దారుడు గుండ్రు నాగరాజు మాట్లాడుతూ మంచానికే పరిమితమైన నన్ను గుర్తించి ఎమ్మెల్యే బుచ్చిబాబు మా ఇంటికి వచ్చి నాకు పదిహేను వేలు రూపాయలు పెన్షన్ ఇవ్వటం దేవుడు ఎక్కడో లేడు, మీ రూపంలో నా దగ్గరికి వచ్చారంటూ కన్నీళ్లు పెట్టుకుంటూ సంతోషాన్ని వ్యక్తం చేశారు.
ఒకటో తారీఖు సందర్భంగా రెండో నెల ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండో నెల పెన్షన్ మరి ఉదయం ఐదు గంటల నుంచి కూడా అధికారులు కానీ మా ప్రజాప్రతినిధులు ఎన్డీఏలో ఉన్న నాయకులందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున పెన్షన్ పంపిణీ కార్యక్రమం మరి జగన్మోహన్ రెడ్డి గారు సాధ్యం కాదన్నది సచివాలయ స్టాఫ్ చేత ఐదు గంటల నుంచి పది గంటల లోపే నైంటీ పర్సెంట్ తొంభై శాతం పెన్షన్లు పూర్తి చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు కాట్రేనికోన మండలంలో ఉన్న చెయ్యేరు గ్రామంలో మరి ఈరోజే పూర్తి అంగవైకల్యం ఉన్న వికలాంగులకి పదిహేను వేల రూపాయలు పెన్షన్ ఇవ్వడం వల్ల చాలా ఆనందం ఫీల్ అవుతున్నారు అతను. ఎందుకంటే పూర్తిగా బెడ్ రేటెడ్ అవ్వటం చాలా బా కుటుంబానికి కూడా భారం అవడం వల్ల దాన్ని మూడు వేలు ఉండే పెన్షన్ పదిహేను వేల రూపాయల పెన్షన్ అందుకున్నా అంటే అతన్ని చాలా ఆనందంగా ఉన్నాడు. ఆ చంద్రబాబు నాయుడు గారు మరి ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన వెంటనే మూడు వేల రూపాయల పెన్షన్ నాలుగు వేలు ఇస్తా అని చెప్పి హామీ ఇవ్వటం, ఏ రోజు అయితే హామీ ఇచ్చారో ఆ రోజు నుంచి గత
అవునండి అవును.
చంద్రబాబు నాయుడు గారు పదిహేను వేలు చేశారు పెన్షన్,
అలాగండి అలాగండి.
నెలకు పదిహేను వేలు గవర్నమెంట్ చేశారు.
ఎక్కడ పిఠాపురం అక్కడ అన్నావు కదరా రాజు, మనకి మనకైంది కదా.
మొన్న.
సరే అన్నాడు సార్. మాట్లాడరు రాజు.
చంద్రబాబు నాయుడు గారు మన ఎలక్షన్స్ లో హామీ ఇచ్చారు, ఏది మూడు వేలు ఉన్నది నాలుగు వేలు. గత మూడు మూడు నెలలు కూడా ఏ రోజు హామీ ఇచ్చారో ఆ రోజు నుంచి కూడా మూడు వేలు వెయ్యి ఇస్తామని చెప్పి లాస్ట్ మంత్ ఏడు వేలు కూడా ఇవ్వడం జరిగింది. మరి పూర్తిగా బెడ్ రిలేటెడ్ ఉన్న వాళ్ళకి ఐదు వేలు పదిహేను వేల రూపాయలు చేస్తామని చెప్పి మన నియోజకవర్గంలో చాలా మందికి పదిహేను వేల రూపాయలు ఈ రోజు పెన్షన్ చేస్తాం. లాస్ట్ మంత్ అయితే మన నియోజకవర్గం ఇరవై ఐదు ఇరవై ఐదు కోట్లు ఇచ్చాం పెన్షన్ ఓన్లీ మన నియోజకవర్గంలో. రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు వేల ఐదు వందల కోట్లు ఏదైతే సాధ్యం కాదన్నారో మన పంచాయతీ స్టాఫ్ ఉన్నారు కదా, మన సచివాలయ స్టాఫ్ చేత ఇప్పించారు. అది జగన్మోహన్ రెడ్డి గతంలో పంచాయతీ గారు తీసుకోవాలని చెప్పి తప్పు ప్రచారం చేశారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు సీరియస్ ప్రతి ఒక్క ఆఫీసర్ని ఇంటికి వెళ్ళి నాయకుల్ని ఇమ్మన్నారు కాబట్టి ఇవాళ మీ ఇంటికి వచ్చి పెన్షన్ ఇస్తాం.
దేవుళ్ళ ఆదుకున్నారు సార్.
చంద్రబాబు నాయుడు గారు చెప్పండి అమ్మా.
ఎన్టీ రామారావు పెన్షన్ టైంలో కూడా తాత ఆ రెండు రూపాయలతో బతికారంటండి.
ఆయన మాకు దేవుడు సార్. ఆయన మాకు దేవుళ్ళు అంటారు సార్. ఆయన ఈరోజు మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం. ఆయన మమ్మల్ని దృష్టిలో పెట్టుకుని మా మందులు కానీ ఇంకా అనేక ఏమైనా ఇబ్బంది పెట్టి ఆయన మాకు ఎంతో సహాయకరంగా పడ్డారండి. ఆయన ఇచ్చిన మాట నిలబెట్టుకున్నందుకు మాకు చాలా ఆనందం.